హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇప్పుడైతే ఫిష్ ఫ్రై ఎలాగ చేసుకోవాలో చూసేద్దాం. ఫ్రెష్గా వచ్చినాయన్నమాట. ఈ వీడియో అయితే మస్కట్ నుంచి, మేము దుబాయ్ నుండి మస్కట్కు వచ్చాము. ఇప్పుడు క్రిస్మస్ హాలిడేస్ కదా, అందుకని మస్కట్కి వచ్చాము. ఇక్కడైతే చూడండి చేపల ఫ్రై ఎలాగ చేస్తానో చూడండి ఫ్రెండ్స్. చేపలు బయటే క్లీన్ చేయించుకొచ్చేస్తారు. పెద్ద పెద్ద చేపలుగా ఉంటే నేను కట్ చేస్తున్నాను. ఈ మారి కట్ చేసేసి నీట్గా కడిగేసి మసాలా పట్టించేస్తే చాలా బాగుంటుంది. చూసారా, క్లీన్ చేసేసి అంతా చేశారు, కానీ కట్ చేసేదానికి కొంచెం కష్టంగా ఉంది. రెండు పీసులుగా కట్ చేశాను, పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేయించుకొచ్చిండేది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. అరబ్బీలు అయితే షాయరిన్ అంటారు. చూసారా, చేపలన్నీ ఇలాగా కట్ చేసి పెట్టేశాను అనమాట. పెద్ద పెద్ద చేపలు నాలుగు తెచ్చాము. తలకాయలు చూడండి ఎంతెంత పెద్ద తలకాయలుగా ఉన్నాయో చూసారా. మసాలా అయితే తీసి పెట్టుకున్నాను. ఉప్పు, పసుపు, చేప మసాలా మసాలా అయితే అంతా వేసేస్తాను. చూసారా, రెండు పక్కల బాగా మసాలా పట్టించండి, చాలా బాగుంటుంది టేస్టీ టేస్టీగా. మసాలా పట్టించేసిన తర్వాత లెమన్ అయితే పిండండి, చాలా సూపర్గా ఉంటుంది టేస్ట్. రెండు పక్కల మసాలా వేద్దాం. మసాలా వేసి ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. స్పైసీ అయితే తినరు కాబట్టి నేను స్పైసీ వేయలేదు, లైట్గా వేసాను అనమాట. నిమ్మకాయలు కూడా మన ఇండియా నిమ్మకాయలు చూడండి ఎంత బాగున్నాయో, గ్రీన్ కలర్లో ఉన్నాయి నిమ్మకాయలు. మసాలా అయితే పట్టించేసాను. చాలా టేస్ట్గా ఉంటాయి ఈ చేపలు అయితే. ఫ్రెష్ చేపలు చూడండి చాలా బాగుంటాయి. అరబ్బీలో షాయరిన్ అంటారు, సూపర్ టేస్టీతో ఉంటాయి ఫ్రెండ్స్. చూసారా, ఇప్పుడైతే ఆయిల్లో ఫ్రై చేద్దాం. నేనైతే చాలా చేపలే ఫ్రై చేశాను, కొంచెమే చూపిస్తాను అనమాట వీడియోకు. దుబాయ్ నుండి మేము మస్కట్కి వచ్చినాము. మా మేడం వాళ్ళకైతే ఇక్కడ కూడా ఇల్లు ఉంది. ఈ హాలిడేస్లో ఇక్కడికి వస్తాం, ప్రతి హాలిడేస్కి ఇక్కడికి వస్తాం. చూసారా, ఇప్పుడైతే తిరగ తిప్పాను అనమాట చేపలు.
చేపలు ఫ్రై హాట్ బాక్స్లో వేసేటప్పుడు గార్లిక్ కొంచెం ఉల్లిపల్లికి దంచి హాట్ బాక్స్లో వేసినాను. ఆ గార్లిక్ పైన చేపలు వేస్తే చాలా బాగుంటాయి టేస్ట్గా. నిమ్మదబ్బ. ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Bye friends.